ఏదైతే ప్రెస్ మీట్ లో రంగరాజన్ గారు మాట్లాడారో ఆ విషయానికి ఇప్పుడు మీరు చెప్పిన విషయానికి సింక్ అవుతుంది. అంటే మీడియా వీరరాఘవరెడ్డి విషయాలు బయట పెట్టొద్దు అనేదాకా వచ్చిందంటే ఎక్కడో కొంత డౌట్ కొడుతుంది. ఇప్పుడు వీరరాఘవరెడ్డి గారిని ఎదుర్కోలేక ఈ మాటలు మాట్లాడుతున్నారు అనుకోవచ్చు, ఇంకో విధంగా కూడా అనుకోవచ్చు. ఇప్పుడు మీరు ఆ ప్రెస్ మీట్ అయిన తర్వాత మీకు ఎలాంటి థ్రెట్ కాల్స్ కావచ్చు ఏమన్నా వచ్చాయా?
థ్రెట్ కాల్స్ కాదండి, ప్రెస్ మీట్లోనే ఒక ఇద్దరున్నారు ఆయన పక్కన కూర్చున్నవారు. వారు ఏం చెప్పారంటే, ఈయన భుజం మీద దళితుల్ని భుజం మీద ఎక్కించుకుని గుడికి దగ్గర చేశారు రంగరాజన్ గారు. ఈ దళితుల్ని గుళ్ళోకి రానిచ్చే ఏకైక ఆలయం మన చిలుకూరు ఆలయం ఒకటే. అలాంటి ఆలయంలో దళితులు రావటం ఇష్టం లేని వారు ఈ రంగరాజన్ గారి మీద ఇలాంటి బురద చల్లుతున్నారు, అటాక్ చేస్తున్నారు. కాబట్టి Veera Raghava Reddy, మేము అనుకుంటే నిన్ను ఇంటి లోపల నుంచి కూడా బయటికి రానివ్వం, ఇట్లాంటి పదాలు ప్రయోగించారండి వారు. సో కాబట్టి నాకు ఇక్కడ అర్థమైంది ఏమిటంటే ఆయన ఒక దళిత కార్డు ఉపయోగిస్తున్నారు. వీళ్ళకి తెలియని విషయం ఏమిటంటే అసలు చతుర్వర్ణాల వారు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు కానివ్వండి, లేకపోతే మనం అనుకునే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలు కానివ్వండి, మన అందరూ బంధువులమే, ఒక తల్లి పిల్లలం, తండ్రి ఒకటే తండ్రి. ఇది నేను అంటలే, వాల్మీకి రామాయణంలో జటాయు శ్రీరాముడి సంభాషణ చెప్తుంది. అందుకు సజీవ సాక్ష్యంగా గోత్రాలు ఉన్నాయి. కాశ్యప గోత్రములో బ్రాహ్మణులు, కాశ్యప గోత్రములో క్షత్రియులు, కసపు గోత్రములో వైశ్యులు, కాశ్యప గోత్రంలో చతుర్వర్ణాల వాళ్ళు రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగ, కమరి, కుమరి ఉన్నారు. మనందరూ బంధువులమే. ఇందుకు సాక్ష్యంగా మృగమదలలామ శుభనిటిల వర జటాయు, వాల్మీకి రామాయణంలో జటాయు శ్రీరాముడి సంభాషణ సాక్ష్యంగా ఉంది అని నేను ఎప్పటి నుంచో చెప్తున్నానండి. అదే ఉద్దేశం మాకుంటే ఏ లేదు వారు వేరే మేము వేరే అనేటోళ్ళం కదండి. అక్క ఈస్ట్ గోదావరిలో మంగళాబ్బాయి మీద దాడి జరిగితే మన బంధువులు వాళ్ళు మనం గోత్రం ప్రకారంగా పెట్టిన వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, 2020లో ఉంటుందండి.
ఓకే.
మీరు ఇలా చేశారు, మీ వైసీపీ వాళ్ళు ఇలా చేశారు, టీడీపీకి పట్టిన గతే మీకు కూడా పడుతుందని వీడియో పెట్టున్నానండి నేను దాంట్లోనూ.
ఓకే. ఇప్పుడు ఏ విధంగా ఉంది? ఇప్పుడు మొన్న మీ మీద దాడి జరగడం కావచ్చు.
దాడి అయితే మాత్రం అది దాడి రంగరాజన్ గారు తప్పు కానీ దాడి చేసిన మనుషులను కానీ తప్పు పట్టినాను నేను. వారిని నెక్స్ట్ డేనే స్టేషన్ బెయిల్ ఇచ్చి విడిచిపెట్టారు చూసారా. ఇటు వారికో న్యాయం మాకో న్యాయం ఏమిటి? ఓహో, డబ్బు పలుకుబడి ఉన్నవారికి ఒక చట్టమును, డబ్బు పలుకుబడి లేని వారికి ఇంకొక చట్టమునా?
ఈ విధంగా కూడా అనుకోవచ్చు కదా, అట్లా ఎందుకు అనుకోవాలి?
ఎలా
అంటే మీరు రంగరాజన్ గారి మీద దాడి చేశారు కాబట్టి మీ మీద దాడి చేయడంలో తప్పేముంది, ఈ విధంగా కూడా థింక్ చేయొచ్చు కదా.
మరి అలాంటప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేయటం ఎందుకు, రిమాండ్ చేయటం ఎందుకంటే దాడి చేస్తే అయిపోతుంది కదా. ఇంకప్పుడు ఇంక చట్టం ఎందుకండి అలాంటప్పుడు?
ఓహో, అట్లా వచ్చి
అయ్యా
పోలీసులు చేపించలేదు కదా, అది ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి చేశారు.
నేను చెప్పేది అదే చెప్తున్నానండి.
అంటే మీకు ఇప్పుడు
నేరం చేసిన వాడు పోలీసులు, కోర్టులు, పోలీసులు మా మీద దాడి చేసిన వీడియోలు కాదండి, ఎఫ్ఐఆర్ కంప్లైంట్ ఇచ్చున్నాము.
ఉన్నాయా వీడియోలు ఉన్నాయా మీ పైన దాడి చేసినాయి?
ఈ యూట్యూబ్లో వాటిలో వీటిలో పెట్టారు, హైందవ సంఘాలన్నీ కలిపి వీరరాఘవరెడ్డికి దేహశుద్ధి చేసినాయి అని వీడియో పెట్టారండి వాళ్ళు.
ఓకే, అంటే మీ వాళ్ళే అనుకోవచ్చుగా.
ఏమండి? హైందవ సంఘాలు ఎవరు మరి ఇప్పుడు దాకా ముందుకొచ్చి మేము అవును కాదని ఎవరో చెప్పలేదు అనుకోండి. వాళ్ళందరూ చిలుకూరు వాళ్ళే, చిలుకూరు నుంచే వచ్చారు, 10 మందిని అరెస్ట్ చేశాం, స్టేషన్ పిలిచి పంపించామని చెప్తున్నారండి పోలీసులు అయితే.
ఓకే, నేను ఒక దాంట్లో ఒక షార్ట్ వీడియో చూసిన, ఏదో ఒక ఆడియో వినిపిస్తున్నారు, దేనికి సంబంధించిన ఆడియో అది?
ఆడియో రంగరాజన్ గారు వారి తండ్రి దగ్గర, సౌందరరాజన్ గారి దగ్గర పనిచేసి మానేసిన ఆయన సంభాషణ అండి అది.
ఓకే,
వైజాగ్లో ఉంటారు వైవి చౌదరి గారు. ఆ చౌదరి గారు ఈయనకి ఫోన్ చేశారటండి. ఈయనకి ఏమిటి ఇలాంటి రూమర్స్ వచ్చినాయి మీ గురువు గారి మీద, నిజమా అవునా కాదా అని చెప్పేసి ఆయన అడిగితే, అవును గురువు గారు నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, నన్ను ఎవరైతే పనిలో పెట్టారో శ్రీదేవక్క, ఆ శ్రీదేవక్క కూడా చెప్పాను, అక్క ఇట్లా జరుగుతుంది, వీళ్ళు గోశాలలో చికెన్ మటన్ వండుకు తింటున్నారు, ఈ అమ్మాయిల అలవాటు కూడా ఇట్లా ఉంది అని చెప్పి, రే పెద్దవాళ్ళ వ్యవహారాలు మాకెందుకురా బాబు అన్నీ మాట్లాడొద్దురా బాబు అని చెప్పి శ్రీదేవక్క నా నోరు నొక్కేసింది.
ఓకే,
నేను చాలా మందికి చెప్పాను, నేను ఇంకా చాలా బయటకు వస్తాయి అలాంటివి అని చెప్పేసి ఆ అబ్బాయి మాట్లాడిన మాటలు తమరు కూడా పంపిస్తానండి నేను. అది
ఒకసారి నాకు పంపించండి అది. అలాగే ఇంకోటి, మీది ఒక ఆడియో లీక్ అయింది, మీరు పోలీస్ వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పింది, ఎందుకు అంత పర్సనల్ గా ఇన్వాల్వ్ అయిపోయి?
చాలా చాలా మంచి ప్రశ్న వేశారు మీరు. మొన్న కూడా ఒక ఆయన మాట్లాడుతుంటే విన్నాను నేను. ఇతను కలెక్టర్ని అరెస్ట్ చేస్తానని అన్నాడండి. అది ఎంత పిచ్చి పని, కలెక్టర్ని అరెస్ట్ చేయటం. అసలు మామూలు వ్యక్తి కలెక్టర్ని అరెస్ట్ చేయొచ్చా? సహజంగా ఒక కామన్ మ్యాన్ అడిగిన ప్రశ్న అండి. నిజమే, ఇదేంటి కలెక్టర్ని అరెస్ట్ చేయటం ఏంటి, ఈ విషయంలో పోలీసులు క్లాస్ పీకటం ఏమిటి, పోలీసులకి మనం చట్టాలు నేర్పించాలా అనే ప్రశ్న వస్తుంది. సహజంగా పిచ్చివాడు అని అనుకుంటారండి, ఇది ఎవరు విన్నా పిచ్చివాడు అనుకుంటారండి. అక్కడ జరిగింది ఏమిటంటే అండి, పశ్చిమ గోదావరి జిల్లా తణుకు దగ్గర తేతలి అనే విలేజ్ ఉందండి. ఆ తేతలి విలేజ్లో అక్రమ కబేళ గో వధశాల ఒకటి రన్ అవుతుందండి.
ఓకే,
అది మొన్న ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు మొదలుపెట్టి, అప్పుడు దాకా మూసి ఉన్నట్టండి అది. ఆ తర్వాత మన కూటమి ప్రభుత్వం రాగానే మొదలు పెట్టారటండి. అక్కడ స్థానికులందరూ కూడా అందరినీ కలిసి ఎమ్మెల్యేలని, ఎంపీలని, కలెక్టర్లని, మినిస్టర్ని, అపోజిషన్ లీడర్ని, అధికార పక్షం వాళ్ళు అందరినీ కలిసి, బాబు ఈ కంపు భరించలేకపోతున్నాం మేము, సుమారు 400-500 ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ, మేము భరించలేకపోతున్నాము అని వారు వేదన అండి. అనుకోకుండా అది మా దాకా వచ్చినప్పుడు మనం అడిగింది ఏమిటంటే, మీరు కలెక్టర్ గారికి ఇచ్చారా, వారికి అనుమతులు ఉన్నాయంటే వాళ్ళు పేపర్లు అన్నీ చూపించారండి. ఈ పంచాయతీ అనుమతి లేదు, పంచాయతీ శాఖ అనుమతి లేదు, మిగతా కొన్ని అనుమతులు వారు తెచ్చుకున్నారేమో. ఆ పంచాయతీ వారు అందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఇక్కడ మా దగ్గర ఉండకూడదని వారు ప్రత్యేకంగా తీర్మానం చేశారండి. సో రెండోది, వారు అనుమతులు తెచ్చుకున్న వాటిల్లో కూడా అబద్ధాలు చెప్పి అనుమతులు కొని తెచ్చుకున్నారండి కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ నుంచి. ఉన్న స్థలం కొంత, లేని స్థలాన్ని ఉన్నట్టుగా చూపించేశారు డాక్యుమెంట్స్లోను. డబ్బు ఇస్తే ఏ పనన్నా జరుగుతుంది కదండి. ఇట్లాంటివన్నీ కూడా మరి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఆవిడ చర్య తీసుకోలేదటండి. అప్పుడు జిల్లా కలెక్టర్ గారే హెడ్ కదా. ఇప్పుడు ఈ అక్రమ కబేళా ఎవరైతే రన్ చేస్తున్నారో, అక్రమ కబేళా అక్రమంగా రన్ చేయటం ఎంత నేరమో, దీన్ని ప్రోత్సహించడం ఆ కలెక్టర్ గారు కూడా అంతే నేరం అండి. సో ఇద్దరు నేరస్తులుగా ఉంటారు అప్పుడు. సో కాబట్టి జిల్లా కలెక్టర్ గారి దగ్గర మేమే ఒక నోటీస్ ఇష్యూ చేసి arrest warrant under section 40 BNSS బ్రాకెట్లో 43 CRPC పాత చట్టం హెడ్డింగ్ మరీ పెట్టి, ఈ నేరాలు చేసినందుకు కానీ మిమ్మల్ని అదుపులో తీసుకుంటున్నాము అని ఒక నోటీస్ ప్రిపేర్ చేసి కింద నేనే సంతకం పెట్టి ఆ కలెక్టర్ గారికి ఇచ్చామండి.
అవును. okay.
ఆమె అదుపులో తీసుకుని కలెక్టర్ గారికి ఇచ్చామండి, ఆ నోటీస్ ఇచ్చాం. నోటీస్ ఇచ్చి 40 BNSS ఏం చెప్పుద్దంటే offence cognizable or non cognizable, ఆ లోకల్ పోలీస్కి అప్పచెప్పమని చెప్తుంది. ఆ ప్రొసీజర్ అండి అది. సెక్షన్ 40
నేను ఒక మాట అంటా, మీరు అనేది ఓకే వాస్తవం కావచ్చు, కానీ ఆల్రెడీ రూల్స్ ఉన్నాయి కొన్ని. కానీ ఒక కామన్ ఇప్పుడు ఏదైనా టేకప్ చేయాలన్నా, ఎవరైనా అరెస్ట్ చేయాలన్నా, ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ గా మనం చేయాల్సింది ఏంది?
ఏ రూల్స్ ఉన్నాయి?
ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే కంప్లైంట్ ఇవ్వాలి, అది పోలీసులు చేసే జాబ్. ఆ జాబ్ కూడా నేనే చేస్తా, ఇక్కడ గుడిల మీద కూడా నేనే చేస్తా అంటే కరెక్ట్ కాదు కదా.
మరి 40 BNSS ఏం చెప్తుందండి?
100 చెప్తాయి. నేనేమంటున్నా అంటే అవన్నీ చెప్తున్నాయి కదా, మరి ఎందుకు ఆ రూల్స్ పాటించట్లేదు అందరూ?
100 కాదు, 100 కాదు, 100 కాదు. మీకు తెలుసా తెలియదా?
ఏది ఆల్రెడీ నేను విన్నాను మీ దాంట్లో.
40 BNSS ఏం చెప్తుందంటే ప్రైవేట్ అరెస్ట్ అండి. ప్రైవేట్ పర్సన్ కూడా నేరం అక్కడ జరిగింది అని నిర్ధారించుకున్నప్పుడు, అనుమానం వచ్చినప్పుడు, కల్లారా చూసినప్పుడు కలెక్టర్కి ఎగ్జామ్షన్ లేదండి. అక్కడ కలెక్టర్ని అయితే అరెస్ట్ చేయొద్దని చెప్పట్లేదు. ఒకవేళ నేను ఇచ్చిన కంప్లైంట్లో కానీ తప్పు ఉన్నా ఆ కంప్లైంట్ నేను నిరూపించుకోలేకపోయినా 340 CRPC read with 195 1B magistrate నా మీద ప్రయోగించవచ్చు. ఈ రూల్స్ ఇదే రూల్స్ అండి.
మీరు చెప్పే రూల్ ఎక్కడుందని అడుగుతున్నాను నేను.
41 సెక్షనే చెప్తుంటే ఎక్కడుందంటారు ఏమిటి?
అసలు ఆ సెక్షన్ ఎందుకు పాటించట్లేదు మరి? మరి మిమ్మల్ని పోలీస్ వారే క్వశ్చన్ చేయడం జరిగింది కదా, అంటే ఆయనకు తెలియదు అనుకుంటున్నారా?
ఎందుకు? అవునండి, పాపం ఆయనకు అవగాహన లేదు.